వాళ్ళ వైఫ్ ఇప్పటి వరకు బయటకు వచ్చి మాట్లాడలేదు, పిల్లలు మాట్లాడలేదు.
ప్రవీణ్ పగడాల చనిపోయిన వెంటనే వైఫ్కి తెలీదు. వా ఆమెకి ఇద్దరు కూతురు ప్రవీణ్ పగడాలకి. ఆ ఫోన్కి ఇద్దరు ఇద్దరు ఫోటోలు వచ్చినాయి. ఒక అమ్మాయి బస్సులో వెళ్తుంది, ఇంకో అమ్మాయి దేంట్లో వెళ్తుంది. ఆ అమ్మాయి ఇంటి దగ్గరే ఉంది. బస్సులో వెళ్తున్న అమ్మాయి ఫోటో పంపించారు. అంటే ఆ కుటుంబం మీద ఎంత నిఘా పెట్టారో. ఆమె కానీ బయటకు వస్తే ఏం చేస్తారన్న భయంలో బతుకుతూ ఉంది. ఎందుకు ల్యాప్టాప్ ఎందుకు పట్టుకెళ్ళారు, ఐప్యాడ్ ఎందుకు పట్టుకెళ్ళారు, అకౌంట్స్ ఎందుకు సీజ్ చేశారు? దీనికి కేంద్ర ప్రభుత్వం దగ్గర కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ దగ్గర కానీ సమాధానం ఉందా? ఆవిడ ఇప్పటికీ బయటకు రాకపోవడానికి కారణం భయం. ఆవిడేమి మా భర్త తాగుతాడు, యాక్సిడెంట్లో చనిపోయాడు అని ఎక్కడ చెప్పలేదు. మౌనంగా రోధిస్తుంది, మౌనంగా బాధపడుతుంది. గ్రాహం స్టైన్స్ అని ఒరిస్సాలో ఒక ఆస్ట్రేలియన్ దంపతులు, ఇద్దరు పిల్లలు, ఆవిడ మిస్సెస్ ఉండేవారు. ఆవిడ కొంచెం దూరంలో ఉంటే గ్రాహం స్టైన్ అతని ఇద్దరు పిల్లల్ని కాల్చి చంపేశారు మతోన్మాదులు. కానీ వాళ్ళ మిస్సెస్ వాళ్ళకి క్షమించండి, క్షమాభిక్ష పెట్టండి అని చెప్పి చెప్పింది. That is the humanity and that is the Christianity. కాబట్టి ప్రవీణ్ పగడాల వైఫ్ క్రిస్టియానిటీలో ఉన్నది, హ్యుమానిటీతో ఉంది. కక్షలు కార్పణ్యాలు అవసరం లేదు. బట్ ఇటువంటి మరణం ఇంకొకళ్ళకి జరగకూడదు. ఇదేంటంటే మతోన్మాదులు చేసిన మరణం అని మేము అనుకోవట్లే, అన అనట్లేదు. ఎవరి మీద మేము అభియోగం చేయలేదు. కానీ ఎవరు చేశారో మాకు తెలుసు, ఎందుకు చేశారో కూడా తెలుసు. బయటకు వస్తాయి, కోర్టులో కేసు నడుస్తూ ఉంది. ఇప్పుడు దాకా పోలీస్ డిపార్ట్మెంటు ప్రెస్ మీట్ పెట్టి పోస్ట్ మార్టం రిపోర్టు రిలీజ్ చేయలేకపోయింది. ఇప్పుడు దాకా ఫైల్స్ సబ్మిట్ చేయలేదు. మీ ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు.
ప్రైజ్ the lord అందరికీ. నా పేరు అహరోను. నేను హైదరాబాద్ నుండి వచ్చాను. నేను గత పది సంవత్సరాలుగా ప్రవీణ్ పగడాల గారితో కలిసి పనిచేస్తున్నటువంటి వ్యక్తిని. ఈ నెల ముప్పైవ తారీఖు తన మొదటి జన్మదినం, తను లేకుండా జరుపుకునేటువంటి మొదటి జన్మదినం కాబట్టి దాన్ని పురస్కరించుకొని దేవుని వారోత్సవాలు అనేటువంటి ఒక కార్యక్రమాన్ని మేము నిర్వర్తిస్తున్నాం. ఈ నెల ఇరవై మూడు నుంచి ముప్పయో తారీఖు వరకు తెలుగు రెండు రాష్ట్రాలలో ఈ యొక్క దేవుని యొక్క రాజ్యాన్ని గురించి బోధించాలనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క వారం రోజులు ఎవరికి వీలైనంత వరకు వాళ్ళు వారి వారి సంఘాలలో ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ వారు దేవుని యొక్క రాజ్యాన్ని గురించి మాట్లాడితే మాట్లాడాలనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మేము స్టార్ట్ చేస్తుంటున్నాం. దీనికి సంబంధించినటువంటి వాల్ పోస్టర్ని మేము గౌరవనీయులు ఎంపీ మాజీ ఎంపీ గారి ఆధ్వర్యంలో దీన్ని ఆవిష్కరించాలని ఇక్కడికి వచ్చున్నాం. Thank you so much.
నేను ఇది Aharon from Hyderabad, Sucharitha from U S A. అంటే Praveen Pagadala is a fantastic man, గొప్ప హ్యూమన్ బీయింగ్. అతన్ని చాలా అన్యాయంగా చంపేశారు. చనిపోయిన తర్వాత కూడా ఇంకా ఆయన గురించి అమెరికా నుంచి ఆ అమ్మాయి వచ్చింది, ఆవిడ వచ్చింది, సాఫ్ట్వేర్ ఇంజనీర్ తను. అంతేకాకుండా అంతేకాకుండా తను ఈ ప్రవీణ్ పగడాల గురించి సాక్ష్యం కూడా అమెరికాలో చెప్తూ చాలా చేసింది అమ్మాయి. ఈ రోజున ఈ వారోత్సవాలకి ఒక పోస్టర్ తయారు చేసి హైదరాబాద్ నుంచి వచ్చారు వీళ్ళు. ఈ పోస్టర్ని రిలీజ్ చేస్తున్నాను ఇప్పుడు. రిలీజ్ చేసిన తర్వాత ప్రెస్ మీట్. అంటుకుంటున్నాను
మీ దగ్గర.
అది అనుకోండి. ఈ వారోత్సవాల సందర్భంగా ఒక నాలుగైదు పోస్టర్స్ డిజైన్ చేసి ఈ రకంగా ఇది ఈ వారం రోజులు చేయాలన్న ఉద్దేశం సంకల్పంతో ఇక్కడికి వచ్చారు. ఇది పోస్టర్లు ఇచ్చాడు. Thank you. అరే వీళ్ళు ఎవరిని తీకే. ఈ కూటమి ప్రభుత్వం ఎలా ఉందంటే, ప్రధానమంత్రి గారు ఒక దేశం తర్వాత ఇంకో దేశం, ఇంకో దేశం తర్వాత ఇంకో దేశం, ప్రపంచం అంతా తిరిగేయాలని ఏకైక లక్ష్యంతో తిరుగుతూ ఉన్నాడు. ఆయన పరిపాలన చూస్తే చాలా లోపభూయిష్టంగా ఉంది. ఓట్లు చోరీ చేసి గెలుస్తూ ఉన్నారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారంటే సనాతన ధర్మం అని, లేకపోతే లడ్డూలో కల్తీ జరిగిందని ఆయన చాలా రెచ్చిపోతూ ఉంటాడు. ఇప్పటికి అడుగుతున్నాను నేను ఎవరికన్నా సరే, సనాతన ధర్మం అంటే ఏంటి? నాకు ఆన్సర్ చెప్పండి. సనాతన ధర్మం అంటే ఏంటి? సనాతన అంటే మంచి ధర్మం కింద లెక్క. సనాతన సనాతన ధర్మం సనాతన ధర్మం అంటే పూర్వీకులకు సంబంధించిందా, లేకపోతే ఈ సనాతన ధర్మంకి ఏమైనా డిఫినేషన్ ఉందా అన్నది మనం అబ్జర్వ్ చేస్తే దేనికి ఉండదు. ఈ ప్రవీణ్ పగడాల విషయం కాడి నుంచి కానీ కానీ వీళ్ళు చంద్రబాబు అలా రెచ్చిపోతున్నాడు, మంత్రులు అలా రెచ్చిపోతున్నారు. అన్నిటికన్నా దారుణం ఏంటంటే క్రిస్మస్ పండుగ అన్నది ప్రపంచం అంతా పండుగ జరుపుకుంటారు. అమెరికాలో ఉన్నటువంటి హిందువులు కూడా బాగా జరుపుకుంటారు, విదేశాల్లో ఉన్న హిందువులందరూ కూడా క్రిస్మస్ని జరుపుకుంటారు. It's a culture, it's a festival of world festival. అది భారతదేశంలో కూడా కుల మత భేదాలు లేకుండా క్రిస్మస్ ప్రతి గవర్నమెంట్ ఆఫీసులోనూ జరుపుకుంటారు. అలాగే వినాయక చవితి కూడా ప్రతి గవర్నమెంట్ ఆఫీసులోనూ జరుపుకుంటారు. అలాగే దసరా పూజ చేస్తారు పోలీస్ స్టేషన్లో ఆయుధ పూజని. ఈసారి గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఒక అనపర్తి గవర్నమెంట్ హాస్పిటల్లో క్రిస్మస్ జరుపుకుంటుంటే మత మార్పిడి చేయడానికి ప్రయత్నిస్తున్నారని చెప్పి కొంతమంది వెళ్ళి బెదిరించారంట. ప్రతి చోట ఇక్కడ రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్లో నేను పుట్టిన తర్వాత ఈ హాస్పిటల్తో నాకు మంచి సంబంధాలు ఉన్నాయి. ఆ హాస్పిటల్లో సూపరింటెండెంట్ కూడా క్రిస్టియనే, ఎస్సీ క్రిస్టియన్, అతను పేరుకి ఎస్సీ కానీ క్రిస్టియన్. ఎట్టి పరిస్థితుల్లోనూ క్రిస్మస్ జరపడానికి వీల్లేదని చెప్తా ఉన్నాడు.
అంటే పోలీసు స్టేషన్లో కానీ, స్కూల్స్లో కానీ, కాలేజెస్లో కానీ ఎక్కడ కూడా క్రిస్మస్ జరపకూడదు. కూడా బ్రహ్మాండమైన లక్ష్మీనారాయణ ఆలయం కట్టారు. వాళ్ళు మనల్ని ఆప్యాయంగా మన మతాన్ని గౌరవించి, విదేశీస్తులు మన మతాన్ని గౌరవించి మన పండగలు జరుపుకుంటూ ఉంటుంటే మీరు ఇక్కడుండి ఇక్కడ ఎందుకు ఈ రకమైన ఈ ఒరవడి సృష్టిస్తున్నారు? ఈ క్రిస్టియానిటీ ఏ ఆఫీసులో కూడా క్రిస్మస్ జరపడానికి వీలు లేదని రహస్య తాకీదులు ఎందుకు ఇస్తున్నారు? మొన్న ముఖేష్ కుమార్, నితీష్ కుమార్ ఉన్నాడు, అది స్టేజ్ మీద అపాయింట్మెంట్ లెటర్లు ఇస్తూ ఒక లేడీ ముజా ఇదేమంటారు, ఇది హిజాబ్, అది ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం దండ కూడా ఇయ్యం, మన సంస్కృతి అది. దండ చేతిలో పెడతాం ఆడవాళ్ళకి, మనకు బాగా తెలిసిన అంటే దండేస్తాం. అటువంటిది ముఖానికి ఉన్న హిజాబ్ని లాగేస్తున్నాడు. అంటే ఎంత కండకావరం, ఎంత పొగరు సీఎం అయితే ఆ నితీష్ కుమార్కి. పైగా మళ్ళీ నాలుగోసారి ఐదోసారి సీఎం అతను. అతను లాగేస్తే అమ్మాయి నాకు ఈ ఉద్యోగం అవసరం లేదని చెప్పి డాక్టర్ అమ్మాయి గవర్నమెంట్ ఉద్యోగాన్ని రిజెక్ట్ చేసి వెళ్ళిపోయింది. అమ్మాయి ఆత్మగౌరవం అది. ఇక్కడ ముస్లిమ్సా, క్రిస్టియన్సా, హిందూసా కాదు, ఆడవాళ్ళ ఆత్మగౌరవం గురించి వాళ్ళు దేన్నన్నా వదులుకుంటారు. ఇకపోతే.